మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత congress party డిసెంబర్ ఏడు తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిది తారీఖు నాడు ఆరు గ్యారెంటీలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో వెంటనే రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ ఎన్నికల సందర్భంగా ప్రకటించిన నాలుగు గ్యారెంటీలు అమలై నిన్న నిన్నటితో పాటు భద్రాచలంలో పేదలకు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. పేదలకు ఆదుకునే ప్రభుత్వం congress party. అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి మొత్తానికి కూడా పదమూడు కోట్ల రూపాయలతోని ఈజీఎస్ సీసీ రోడ్లు వేయించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నది పదిహేను కోట్ల రూపాయలతోని అక్కడ సీసీ రోడ్డు కానుండి మన రావులపల్లి ఎక్స్ రోడ్డు వరకు డబల్ రోడ్డు పోయింది. దీని శృంగారం మారిపోయింది, దీని వన్యం మారిపోయింది, ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఎల్పల్లి నుంచి పర్సపల్లి దాకా కూడా అక్కడ కూడా రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మన తిమ్మాపురం నుండి తిమ్మాపురం నుండి కొమ్మాల, కోడూరు, సంగం, ఎలకపల్లి, శిల్పకుంట్ల, నూతన కల్లు వరకు ముప్పై ఆరు కోట్ల రూపాయలతోని ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో కూడా శంకుస్థాపన చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. ఆ తర్వాత శాలిగౌరవం నుండి జానకిపురం వరకు శాలిగౌరవం మండలం మొత్తం అడవురు మండలం కలుపుకొని అక్కడ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. అది కూడా రేపు ఎల్లుండి శంకుస్థాపన చేస్తాం. కనుక ఇక్కడ నేను పుట్టిన బిడ్డను కాబట్టి, ఉద్యమకారుడు కాబట్టి నాకు దీని మీద పల్లె పల్లెన అవగాహన ఉంది కాబట్టి తండలల్లా దాదాపు ఇవాళ తండలల్ల రోడ్లు వేసినాం, సీసీ రోడ్లు వేసినాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.